ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడచెవి పెట్టక త్వరపడి వాచి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ధనవంతుడై ఉండి యేసయ్యా, దారిద్రుడై ఇలా పుట్టాడయ్యా. ధనవంతుడై ఉండి యేసయ్యా, దారిద్రుడై ఇలా పుట్టాడయ్యా. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకే. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకే. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వాచి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవా, మా ప్రియమైనటువంటి ఈ రెంటచింతల గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రాంతవాసులైనటువంటి దేవుని పిల్లలారా, మా స్నేహితులారా, మీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియపరచుకుంటున్నాము. ఈ సమయంలో మేము రావడానికి కారణం ఏంటంటే, లోకంలో ఎన్నో వార్తలు ఉన్నాయి. వాటన్నిటికంటే యేసుక్రీస్తు ప్రేమ సువార్త అనేది మీకు తెలియపరచాలని మేము ఈ ప్రాంతానికి వచ్చి ఉంటున్నాము. ఇప్పుడు పాడిన పాటను బట్టి ఎవరో తెలుసా యేసయ్య అనే మాట పాడుకుంటూ వచ్చాం. కాబట్టి మనకి సీఎం ఎవరు తెలుసండి, పిఎం ఎవరు తెలుసు, ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ఎంఆర్ఓ తెలుసు, అందరూ తెలుసు. కానీ వాళ్ళకంటే ఎక్కువగా మన సృష్టికర్త అయిన దేవుని యేసుక్రీస్తు వారిని, వారి దైవత్వాన్ని గురించి మనం తెలుసుకోవడం అవసరం. ఎందుకంటే దేవుడనే వ్యక్తి మానవుని నిమిత్తమై ఇప్పుడు రెండు వేల సంవత్సరముల క్రితము సిలువలో తన ప్రాణం మన కొరకు పెట్టినాడని బైబిల్ రాసింది. కాబట్టి సర్వ పాప పరిహారోత్యం ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మ పుణ్యదానమని శ్లోకం యొక్క అర్థము. సర్వ పాపాలు పోవాలంటే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము అవసరమని రాయబడినది. కాబట్టి వేదాల్లోను, పురాణాల్లోను, వేద గ్రంథాల్లోను, ఉపనిషత్తుల్లోను కూడా యేసుక్రీస్తు వారి గురించిన దైవత్వము గురించి రాయబడి ఉన్నది. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు మన కొరకు తగ్గించుకుని మానవుడు ఈ లోకంలోకి వచ్చి మన కొరకు పడరాని కష్టం అనిపించి తన ప్రాణమును సిలువలో మన కొరకు అర్పించినాడు. కాబట్టి ప్రియమైన సోదర, మా స్నేహితులారా, మీకున్నటువంటి మేము కూడా ఒక టైంలో ఏవో పాపములు చేసి ఆ దేవుని మహిమను పొందలేని పరిస్థితిలో ఉన్నాము. కానీ మేము మీకు ఎలా చెప్తున్నామో అలాగే మాకు కూడా చెప్పారు. కాబట్టి ఇది సత్య సువార్త అని తెలుసుకున్నాము. ఇది మతం కాదండి, ఇది మార్గం అండి. ఒక చెడిపోయే మనిషిని మార్చడమే మార్గము. కాబట్టి మతం వల్ల మనం సాధించింది ఏమి లేదు. కాబట్టి మార్గం కావాలి అంటే చెడిపోతున్న మన జీవితాన్ని బాగు చేయడం అనేది కావాలి. అందుకనే దేవుడు మరి పాడైపోయిన దాన్ని, నశించిపోయిన దాన్ని తిరిగి బాగు చేయడం వరకే యేసుక్రీస్తు వారి లోకమునకు మానవుడిగా వచ్చాడు. మనందరము పాపమై ఉంటున్నాం, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం రాసింది. మా ప్రియ తండ్రి అనేటువంటి దేవుడు, మా సృష్టికర్త అయిన దేవుడు, మీ దేవుడు, మా దేవుడు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు చేసిన త్యాగపూరితమైన ఫలితాన్ని బట్టి ఈనాడు మనకు రక్షణ విమోచన కలిగించబడింది. ఎవరైతే రక్షించబడతారో వారు ధన్యులని రాయబడినది. ఎవరైతే రక్షించబడరో వారికి భయంకర శిక్ష, అగ్ని గంధకములతో మండే గుండములో శిక్ష అనుభవిస్తారని వేదం చెప్తున్నది. సహోదర, శిక్ష అనుభవించడం మనకు ఇష్టం లేదు, ఆయన కూడా ఇష్టం లేదు. కాబట్టి నేడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఏం అవసరం లేదండి, ఎక్కడికి పోనవసరం లేదు. ఉచితంగా దేవుడు నీకు రక్షణ ఇస్తాడు. నీ ఇంట్లో నీ గదిలో మోకరించి, యేసు ప్రభువా, నేను జన్మజన్మ పాపముల అభిముఖముల శిక్షింపబడిన వాడును, నా పాపముల నుంచి జీతం మరణ శిక్ష, ఇది తప్పించడానికే కలువరి శిలువలో నీ ప్రాణం పెట్టితివి. కాబట్టి నేటి నుంచి నేను నీ నిన్ను నా రక్షకుడిగా నీ స్వీకరిస్తున్నాను, నన్ను క్షమించండి అని ఒక మాట అంటే చాలు, నువ్వు రక్షించబడతావు. నీ రక్షణ బట్టి నీ ఇంటి వారందరూ కూడా రక్షించబడతారని వేదము చెప్తున్నది. కాబట్టి ప్రియమైన సహోదరి, ఆ యేసుక్రీస్తు నమ్మిన వారు ధన్యులని రాయబడినది. నీ నీ యొక్క పాపాలు పోతాయి, నీ ఇంట్లో సమాధానం ఉంటుందండి, నీ భార్య భర్తలు సంతోషంగా జీవిస్తారు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ పిల్లల యొక్క చదువులు ఉన్నతమైన స్థాయికి వస్తాయి. నువ్వు వ్యాపారం చేస్తున్నా, కూలి చేస్తున్నా, లేకపోతే వ్యవసాయం చేస్తున్నా, లేకపోతే ఏ ఉద్యోగం చేస్తున్నా, దేవుడు అందులో నేను ఆశీర్వదించే సమర్థుడై ఉంటున్నాడు. ఇటు మాటలు విన్నందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. చూడండి, మీకు ఇంకా విషయాలని ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఆదివారము ఇక్కడ మరి సీయోను భాగ్యము చర్చి అనేది ఉన్నదండి ఇక్కడ సమీపంలోనే. అక్కడ ప్రతి ఆదివారము దైవజనులు ఇంకా ఎక్కువగా మనకి చెప్తానికి అవకాశం ఉంటుంది. మీరు తప్పకుండా ప్రతి ఆదివారం వచ్చి ఆ దేవుని మాటలు విని గొప్ప దీవెన పొందగలరని మేము మనవి చేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తామండి.
పరిశుద్ధుడా, సత్యదేవుడా, స్వర్గమునకు నడిపించు మా గొప్ప దేవ, నీ స్వరక్తమిచ్చి సంపాదించుకున్నటువంటి మా గొప్ప తండ్రి ప్రభు, ఈ రీతిగా వీధుల్లో సువార్త చేయుటకు మీరు చూపిన కృపను బట్టి వందనాలు. విత్తబడిన సువార్తను మీరు బట్టి ఫలింపచేయండి.
కొంతమందిలో ప్రభు మీ రక్షణ కార్యము జరిగించండి, మీ సన్నిధికి నడిపించండి. ముందుకు వెళ్ళుచుండగా మీరే కృపను అనుగ్రహించి బలపరిచి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. రాజుల రాజైన ప్రభువైన యేసు క్రీస్తు వారికే, త్వరలో రానున్న ప్రభువైన యేసు క్రీస్తు వారికే. హల్లెలూయా.